హలో అందరికీ welcome to Yasaswi vlogs. అందరి ఇళ్లలో ఇలా పనికిరాని డబ్బాలు అవి ఉంటాయి కదా, పౌడర్ డబ్బాలు, నీళ్ళమందు డబ్బాలు ఇలా చాలా ఉంటాయి. ఇవన్నిటిని రీయూజ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మేమైతే ఇలాంటి పాత డబ్బాలన్నీ వేసేసి ముగ్గు వేయించుకుంటాము. చాలా మంది అయితే ఇవన్నీ పాడేస్తూ ఉంటారు. ఇవేం పాడేయకుండా మనకి డైలీ యూజ్ అయ్యేలాగా ఒక రీయూజ్ ఐడియా చెప్తాను చూడండి. బయట మార్కెట్స్లో ముగ్గు గరకలు అమ్ముతున్నారు కదా డిజైన్స్ వేసుకోవడానికి, బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనమే ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ వేస్ట్ డబ్బాలతోనే మనం చాలా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. ఫస్ట్ మన దగ్గర డబ్బాలు ఉంటే డబ్బాలు, బాటిల్స్ ఉంటే బాటిల్స్ అవన్నీ తీసుకొని హోల్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ అన్నిటిలోని ముగ్గు వేసుకోవాలి. ఇదైతే సిరప్ బాటిల్ అనమాట. ఇందులో సిరప్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా ముగ్గు డిజైన్స్ వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న డబ్బాలు, బాటిల్స్ అన్నిటికీ హోల్స్ పెట్టుకోవాలి. మనకి ఫోర్ లైన్స్ డిజైన్ రావాలి అంటే ఫోర్ లైన్స్ పెట్టుకోవచ్చు, సిక్స్ లైన్స్ కావాలంటే సిక్స్ లైన్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఎయిట్ కూడా పెట్టుకోవచ్చు. అలా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని హోల్స్ పెట్టుకుని ఇలా ముగ్గు ఫిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదైతే ఉజాలా డబ్బా అనమాట. ఇందులో కూడా నీళ్ళ మందు అయిపోయిన తర్వాత ఇలా యూజ్ చేస్తున్నాము. అసలు సంక్రాంతి వస్తుందంటేనే మన ఆడవాళ్ళందరూ రకరకాల ముగ్గులని, డిజైన్స్ అని అవన్నీ ఇవన్నీ వేసుకుంటాం కదా. డిజైన్స్ వేసుకోవడానికి అయితే ఈ వేస్ట్ డబ్బాలు, బాటిల్స్ ఇవన్నీ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా అన్నిటికీ మనకు కావాల్సిన విధంగా హోల్స్ పెట్టేసుకుని ఇవన్నిటిలో ముగ్గు ఫిల్ చేసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటితో డిజైన్స్ వేస్తే ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఫస్ట్ అయితే మేము మసాలా డబ్బాతో వేస్తున్నాము. దీనికైతే ఆల్రెడీ హోల్స్ ఉన్నాయి, మేమైతే హోల్స్ పెట్టుకో అవసరం లేదు. చూడండి ఎంత మంచిగా వచ్చేస్తుందో డిజైన్. ఇది త్రీ లైన్స్ అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలా చుట్టూరు డిజైన్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే మనకి ఎలా కావాలి అంటే అలా మనకు నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా. పూత కూడా చాలా బాగా పడుతుంది, చాలా అందంగా అనిపిస్తుంది. పూత వేయడం రాని వాళ్ళకైతే మాత్రం ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. పూత వేయడం రాకపోయినా సరే ఇంత మంచిగా డిజైన్స్ వేసుకోవచ్చు. ఇలా ముగ్గు డిజైన్స్ వేసుకోవడానికి ముగ్గు గరకలు అవన్నీ బయట షాప్స్లో, మార్కెట్స్లో చాలా అమ్ముతున్నారు. కానీ అందరి పరిస్థితి ఒకేలా ఉండదు కదా, అది కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కొనుక్కొని వాళ్ళు ఉంటారు. ఇలా మనమే ఇంట్లో వేస్ట్ డబ్బాలతో డిజైన్స్ వేసుకుంటే మనం ముగ్గు వేసుకున్నామన్న ఆనందము ఉంటుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతాయి. మేము ఆల్రెడీ మన ఛానల్లో విమ్ డబ్బాతో ముగ్గు డిజైన్స్ ఎలా వేసుకోవాలని చెప్పి చూపించాము. విమ్ బాక్స్ అనే కాకుండా ఇలా మన ఇంట్లో పనికిరాని డబ్బాలు ఏవైతే ఉంటాయో అవన్నిటితో కూడా ఇలా మంచిగా డిజైన్స్ వేసుకోవచ్చు. చూడండి డబ్బాతో ఎంత మంచిగా డిజైన్ వస్తుందో. వీటితో రథాల ముగ్గులా వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. ఈ డబ్బా మాది విరిగిపోయింది అనమాట, దీన్ని ఇలా యూజ్ చేసుకున్నాము. చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో. ఇంకొకటి సిరప్ బాటిల్, దీనికైతే ఫోర్ లైన్స్ పెట్టాము, కొంచెం దూరం దూరంగా పెట్టాము. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇలా మనకు నచ్చినట్టుగా ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ వేసుకోవచ్చు. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇందులో సిరప్ అయిపోయిన తర్వాత ఈ బాటిల్స్ని కూడా పాడేయకుండా ఇలా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. చూడండి స్టార్ ఎంత అందంగా ఉందో. చాలా మందికి పూత సరిగ్గా రాదు, కానీ మంచి మంచి డిజైన్స్ వేసుకోవాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళు వేస్ట్ డబ్బాలతో ఇలా తయారు చేసుకుంటే మనం అనుకున్నట్టుగా మనకు నచ్చినట్టుగా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. మాకైతే ఈ వేస్ట్ డబ్బాల్ని, బాటిల్స్ అన్నింటినీ రీయూజ్ చేసుకుని డిజైన్స్ వేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేము కూడా మొన్న బయటకు వెళ్ళినప్పుడు మార్కెట్లో ముగ్గు గెరక తీసుకున్నాము. దాంతో డిజైన్స్ వేసినా కూడా ఇంత హ్యాపీగా అనిపించలేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదైతే బ్యాంగిల్స్ బాక్స్ అనమాట. దీన్ని కూడా మేము ఇలా యూజ్ చేసుకున్నాము. దీనికైతే టూ హోల్స్ పెట్టాము. చాలా సింపుల్ గా నీట్ గా వస్తుంది కదా డిజైన్. దీంతో మనం ఇలా డైలీ సింపుల్ సింపుల్ డిజైన్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. గడప దగ్గర అది డిజైన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఉజాలా బాటిల్. దీంతో కూడా ఇలా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వస్తుందో డిజైన్. దీన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఇంకొక విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి పైన ఒక హోల్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం పెద్ద హోల్ కింద చేసుకుని పూత రాని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా మంచిగా డిజైన్ వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
ఇది సంతూర్ పౌడర్ డబ్బా అనమాట. దీనికైతే మధ్యలో హోల్స్ పెట్టాము. చూడండి ఇలా వస్తుంది. ఈ సంతూర్ బాక్స్కి ఇలా మిడిల్లో హోల్స్ పెట్టి ఇందులో ముగ్గు వేసేసుకుని ఇలా మనకి ఎలా కావాలంటే అలా డిజైన్స్ వేసుకోవచ్చు. దీనికైతే మేము ఫైవ్ హోల్స్ పెట్టాము. ఇలా మనకి ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని హోల్స్ పెట్టుకుని ఇలా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే చాలా వెరైటీగా అనిపించింది. ఇలా వేస్తూ ఉంటే మనకి చాలా డిజైన్స్ వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే పాండ్స్ పౌడర్ డబ్బా అనమాట. దీనికి కూడా ఇలా మధ్యలో హోల్స్ పెట్టాము. ఇది చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఈ పౌడర్ డబ్బా అయితే చాలా బాగా అనిపించింది. చాలా నీట్గా వస్తుంది డిజైన్. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇందులోండి పూత చాలా మంచిగా వస్తుంది. మనం హోల్స్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, అప్పుడే ఇలా పూత మంచిగా వస్తుంది. ఒకటి పెద్ద ఒకటి చిన్న అలా పెట్టుకుంటే మళ్ళీ డిజైన్ మంచిగా రాదు. అన్ని హోల్స్ సమానంగా నీట్గా పెట్టుకోవాలి. ఇదైతే కంఫర్ట్ బాటిల్ అనమాట. దీన్ని కూడా మేము ఇలా యూజ్ చేసుకున్నాము. ఇదైతే పూత రాని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా వస్తుందో డిజైన్. దీనికి ఇలా మూలను హోల్ పెట్టుకోవాలి. దీంతో మనం ఇలా లావుగా కావాలంటే లావుగా, సన్నగా కావాలంటే సన్నగా పూత వేసుకోవచ్చు. పూత గట్టిగా ప్రెస్ చేసి వేస్తే ఇలా లావుగా వస్తుంది. కొంచెం మెల్లగా ప్రెస్ చేసి వేస్తే ఇలా సన్నగా వస్తుంది. చూడండి ఇలా మనకి ఎలా కావాలంటే అలా మనకు నచ్చినట్టుగా డిజైన్స్ వేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.